హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ ఇంకా టైం లేదనేసి టమోటా కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి కానీ రోటీలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు. ఎప్పుడన్నా టైం లేకున్నప్పుడు లేదా సింపుల్గా ఏమైనా curry చేసుకోవాలన్నప్పుడు ఇలా టమోటా కర్రీ అయితే చేసుకోండి. ఇంక ఇవాళ నేను ఇక్కడ టమోటా కర్రీ చేస్తున్నాను అనేసి మంచిగా పండిన టమోటాలు ఒక 4 అయితే తీసుకొని చిన్నగా అయితే కట్ చేసుకుంటున్నాను. టమోటాలు అనేది మంచిగా పండితేనే బాగుంటుంది కూర అనేది. 4 ఉల్లిగడ్డలు అయితే తీసుకొని వాటిని కూడా చిన్నగా అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇప్పుడు ఇంకా curry అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఒక కడాయిలో కొంచెం ఆయిల్ అయితే వేసి జీలకర్ర ఆవాలు కూడా వేసి కొంచెం చిటపటలాడిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసి కలుపుకుంటున్నాను. ఇలా ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమోటాలు ఉంటాయి కదా, వాటిని కూడా వేసి అలానే కరివేపాకు అయితే వేసి మొత్తం కలిపి ఒక 5 నిమిషాల పాటు మగ్గిస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇలా అంతా ఒకసారి కలిపేసి మూత అయితే పెట్టేశాను కదా, చూసారు కదా. ఇప్పుడు టమోటా అయితే కొంచెం మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లోకి పసుపు అలానే ఉప్పు వేసుకోవాలి. ఒక 4 రెబ్బలు వెల్లుల్లి కూడా వేసి, అంటే దంచిన వెల్లుల్లి ఉంటాయి కదా, వాటిని కూడా వేసి మొత్తం అంతా కలిపేసి టమోటా మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ నేను పచ్చి కొబ్బరి తీసుకొని ఒక కొంచెము మిక్సీకి అయితే వేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి వేస్తే చాలా బాగుంటుందండి. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే పచ్చి కొబ్బరి వేయండి, బాగుంటుంది. తర్వాత ఇక్కడ అంతా మగ్గింది కదా, ఇప్పుడు దీంట్లో కారం పొడి ధనియాల పొడి అయితే వేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది 2 డేస్ కూడా మనం బయట పెట్టినా పాడవకుండా ఉంటుందన్నమాట. నేనైతే ఇక్కడ ఒక 3 స్పూన్లు కారం అయితే వేసాను. అలానే కొంచెం ధనియాల పొడి కూడా వేసి మొత్తం కలిపేసి కొంచెం గ్రేవీ కోసము వాటర్ అయితే వేసుకుంటున్నాను. మరీ ఎక్కువ కాకుండా అలానే గట్టి కాకుండా కొంచెం మీడియంగా ఉండేటట్టయితే వాటర్ అయితే వేసి కలిపేసి మనం మిక్సీ పట్టింటాం కదా కొబ్బరి, అది కూడా వేసుకొని మొత్తం కలుపుకుంటున్నాను. ఈ కొబ్బరి ప్లేస్లోన పల్లీలు ఉంటాయి కదా, వాటిని కూడా వేయించుకొని మిక్సీ పట్టుకొని వేసుకున్నాం అనుకో, ఆ పౌడర్ కూడా చాలా బాగుంటుంది. అలా అన్నా ప్రిపేర్ చేయండి, లేదా ఇలా అన్నా ప్రిపేర్ చేసుకోవచ్చు. మొత్తం అంతా కలిపేసి ఒక 2 నిమిషాల పాటు ఉడికిస్తున్నాను. నేను చిన్నప్పుడు మా అమ్మ అంటే ఎక్కువగా ఇదే చేసేదనమాట. మా అమ్మ షాప్ నుంచి వచ్చేపాటికి టైం ఉండదు కాబట్టి ఆ టైంలోనే ఇంకా వెంటనే చేసి పెట్టేదనమాట. ఇది చాలా బాగుంటుంది. ఎక్కువ నైట్ టైం ప్రిపేర్ చేసేదనమాట, 2 డేస్గానే ఉంటుంది అనేసి. ఇంక ఇప్పుడు చూసారు కదా, ఇలా ఈ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత దీంట్లోకి నేను వేయించిన జీలకర్ర పొడి, అలానే కొంచెము చెక్క లవంగం పౌడర్ ఉంటుంది కదా, అది కూడా వేసుకున్నాను. ఈ ఫ్లేవర్ వేసామనుకో చాలా అంటే చాలా బాగుంటుంది. తింటా ఉంటే మంచి అరోమా అనేది ఉంటుందన్నమాట.
మొత్తం ఇలా అంతా వేసి కలిపేసి కొద్దిగా పైన కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటున్నాను. అంతే, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. తప్పకుండా మీరు ఎవరైనా ట్రై చేసి ఎలా ఉందనేది కూడా కామెంట్ అయితే చేయండి. ఇది చాలా బాగుంటుంది. చపాతీలో కానీ రోటీ తర్వాత మామూలు రైస్లో కానీ బాగుంటుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి. సో ఇవాళ వీడియో అయితే ఇది. నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా నా టమోటా కర్రీ అయితే తొందరగా అయిపోయింది. ఇది ఎప్పుడన్నా ఎమర్జెన్సీకి అయితే చేసుకుంటే బాగుంటుంది. ఇంట్లో కూరగాయలు ఏం లేకున్నప్పుడు ఈ curry అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది. ఓన్లీ టమోటాను ఆనియన్ ఉంటే చాలా అన్నమాట, కూర అయితే రెడీ అయిపోతుంది. ఇది వేడివేడి అన్నంలోకి బాగుంటుంది కదా. ఇప్పుడు అన్నం అయితే రెడీ చేశాను. తర్వాత దీంట్లో curry అయితే వేసుకొని అలానే నేను బోటీలు అయితే వేయించుకున్నాను అనమాట. వాటితో తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. సో ఇవాళ డిన్నర్ అయితే ఇదనమాట. నచ్చితే ఒక లైక్ చేయండి, ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఇంతకీ మీరేం తిన్నారో కూడా కమెంట్ చేయండి. ఓకే గాయస్, బాయ్ బాయ్. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ బట్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు. నా ఛానల్ని సపోర్ట్ చేయండి గాయస్.